అయోధ్య రామ మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం చేబర్తిలో హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా గ్రామంలో శోభాయాత్ర నిర్వహించి ఇంటింటికి శ్రీరాముని జెండా పంపిణీ చేశారు. అనంతరం హనుమాన్ దేవాలయంలో పంచామృత అభిషేకం, చందన సమర్పణ కార్యక్రమం నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, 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 జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
మహోత్సవ కార్యక్రమం దాదాపు 500 సంవత్సరాల నుండి పోరాడుతున్నటువంటి మన కళ ఈరోజు నెరవేరబోతుంది. ఈరోజు దాదాపు 12 గంటల 12 నిమిషాలకు అనుకుంటాను రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ ఆ బాలరాముని యొక్క అయోధ్య క్షేత్రంలో బాలరాముని యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్రతిష్టా కార్యక్రమాన్ని ముగించుకొని దేశవ్యాప్తంగా ప్రతి హిందూ బంధువులందరూ కూడా, హిందువులందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంటిలో కూడా ఆ రాముల వారి యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మన రాముల వారి యొక్క ఆయన యొక్క ఆశయాలను పాటిస్తూ హిందూ ధర్మాన్ని కాపాడాలని ఆ హిందువులందరూ కూడా మేల్కొని జాగృతి కావాలని ఆ రాముల వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా వర్షించాలని ఈ రోజున ఈ చేబర్తి గ్రామంలో నెలకొన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఆలయంలో చందన విలేపనాది పూజా కార్యక్రమాలు గ్రామస్తులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ పూజా కార్యక్రమాలు జరిపించారు. అదేవిధంగా ప్రతి ఇంటిపైన కూడా
చేపర్తి గ్రామం, మర్కుక్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో జరుగుతున్న ఉత్తరప్రదేశ్లో జరుగుతున్న బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్టకు ఎన్నో ఏళ్ల తరబడి మనం వేచి చూసిన హిందూ హైందవ బంధువులందరూ ఈరోజు వాళ్ళ యొక్క జన్మ స్మారకమైందని నేను భావిస్తూ, మా చేపర్తి గ్రామంలో కూడా ఇంటింటికి జెండా కార్యక్రమాలు ఇక్కడ ప్రత్యేకంగా చందనం వేపించి, హనుమంతునికి విగ్రహానికి చందనం వేపించి ప్రత్యేక పూజలు చేయించి ఇంటింటికి కూడా జెండాలు పంచి ఆ కార్యక్రమంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమములు, మరి అయోధ్యలో జరుగుతున్న లైవ్ ప్రోగ్రాం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మాకు ఈ చేబర్తి గ్రామంలో జరుగుతున్న అన్ని కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా అందరూ కూడా మన యొక్క రాముని అడుగుజాడల్లో నడుస్తూ వారి యొక్క సేవలను ఇంకా మన హిందువులందరూ కలిసి ఐక్యంగా ఉంటూ మన బలగాన్ని మొత్తం చాటాల.
జై శ్రీరామ్. చేబర్తి గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర అందరము యూత్ అంతా ఇక్కడ వచ్చి దేవునికి పూజలు చేయించి ఊరు ఇంటింటికి జెండాలు పంచి కార్యక్రమము పాల్గొని అందరము దేవుని కృతజ్ఞతలో ఉన్నాము.